హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీకు చిన్నప్పుడు సైకిల్లో కాలు ఇరికిందా అండి? కానీ నాకు మాత్రం జస్ట్ ఫస్ట్ క్లాస్ ఉండొచ్చు, నేను జస్ట్ 6 ఇయర్స్ ఉండొచ్చు అప్పట్లో. మా డాడీకి సైకిల్ ఉండే అప్పుడు. పాపం నన్ను స్కూల్కి తీసుకెళ్తున్నారు, డైలీ రెగ్యులర్గా తీసుకెళ్తారు స్కూల్కి, ఇన్ టైంలో వెళ్తాను అనమాట నేను. అప్పటి నుంచి కూడా మా డాడీకి మంచి ఎడ్యుకేషన్ చేయించాలి, స్టడీస్ చేయించాలని ఉంటుండే. సో ఆయన పాపం స్పీడ్గా సైకిల్ తొక్కుతున్నాడు, నేను వెనకాల కూర్చున్నా. వెనకాల కూర్చొని కాళ్ళు మనం చిన్నప్పుడు ఇట్లా కొంచెం మడిచి పెట్టుకుంటాం కదండి, ఫోల్డ్ చేసుకుంటాం కదా. సో ఆ ఫోల్డ్ అనేది ఊసిపోయింది, కాలు ఊసిపోయి పయ్యలు వెళ్ళిపోయింది అనమాట. పయ్యలు వెళ్ళిపోయి ఆల్రెడీ 2 తొక్కులు తొక్కితే మా డాడీకి ఏంది ఇది గట్టిగా పోతుందని స్టాప్ చేసినాడు. కానీ నాది ఆల్రెడీ కాలు చెక్కులేసిపోయింది, బ్లడ్ వస్తుంది. నేను మాత్రం అట్లనే కూర్చున్నా ఇట్లా. అందరేమో పాపని దించండి దించండి దించండి, పాప కాలిరికింది సైకిల్ అని పాపని దించి, అంటే నన్నే దించి, ఏమమ్మా నువ్వు ఇంత కూడా ఏడుస్తలేవు అసలు, ఏమి అసలు ఇంత కాలు మొత్తం పోయింది, ఇంత కూడా ఏడుస్తలేవు అంటే మా డాడీ ఇష్టాన్ని మా అమ్మాయి కాలు ఇరిగింది. ఆయన పాపం ఏడుపు మొదలు పెట్టిండు. కానీ నేను మాత్రం వీళ్ళందరూ ఎందుకు ఇంత గుంపు కూడినారు, ఏమైందని నేను షాక్. ఏడుపు లేదు ఏం లేదు, మంచిగా కాలు ఇరిగింది, చక్కడ లేసిపోయింది, రక్తం వస్తుంది. వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ మంచిగా బ్యాండేజ్ కట్టినారు. అప్పట్లో ఫస్ట్ ఎయిడ్ అక్కడక్కడే చేసేస్తుండే, కుక్క కరిచిన ఎవరికైనా, సైకిల్ కాలు ఇరికినా ఏమున్నా కూడా చాలామంది గుంపులాగా వచ్చేసి ఫస్ట్ ఎయిడ్ చేసేస్తుండే. అప్పట్లో అట్లా ఉంటుండేనండి మంచిగా, మనుషులందరూ కూడా చాలా బాగుంటుండే. అందులో చిన్న బేబీ కదా అనేసి పాపం తొందరగా నాకు కాలు కట్టేసి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినారు. ఫ్రెండ్స్, ఇంకో మెమరీ కూడా గుర్తొచ్చింది నా చిన్నప్పటిది. నేను మాత్రం నా రొటీన్ లైఫ్ ఎట్లుంటుండే, మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోవాలా, 4 o'clock వరకు రావాలా, హోంవర్క్స్ చేసుకోవాలా, కొంచెం అన్నం తినాలా, బిఫోర్ 7 వరకు పడుకోవాలా, అంతే, ఇంకేం లేదు మనది. ఆడుకోవడం లేదు, ఏముండదు, ఇక జస్ట్ ఇదే రొటీన్ లైఫ్. మా ఇద్దరు తమ్ముళ్ళు ఎప్పుడైతే కొంచెం పెద్దగా పెరిగినారో వాళ్ళు, మనకు టీవీ లేకుండా అప్పుడు, సో పక్కింట్లోకి వెళ్ళి వాడు టీవీ చూసేది వచ్చి ఇక్కడ డాన్స్ స్టెప్స్ వేస్తుండే ఏమైనా. మా డాడీ చాలా ఇంప్రెస్ అయిపోయాడు, అట్లా డాన్స్ వేస్తున్నాడు, బాగా వేస్తున్నాడు. ఇంకొక స్టెప్ వేస్తుండే, ఆ స్టెప్ వేస్తే బాగా కొడుతుండేవాడిని నేను, చిత్కా బాతుండే, ఏమ్రా నా ముందు వేస్తున్నావు ఏమ్రా నువ్వు అనేసి కొడుతుండే నేను అప్పుడు. అయితే మా డాడీ ఏం చేసిండు, క్యూట్ క్యూట్ స్టెప్స్ వేస్తున్నారని ఒక పోర్టబుల్ టీవీ కొన్నారు. అప్పట్లో పోర్టబుల్ టీవీ, కలర్ టీవీ అంటే చాలా ఫేమస్ అండ్ చాలా బాగుంటుండే, మంచి పిక్చర్ కూడా మాకు చాలా బాగా క్లారిటీగా వచ్చేదనమాట. మా తమ్ముళ్ళు వాళ్ళు నేను అందరం మంచిగా ఈవినింగ్ కొంచెం అట్లా రౌండ్ అప్లో కూర్చొని హోంవర్క్స్ అయిపోగానే మమ్మీ టీవీ పెట్టు, డాడీ టీవీ పెట్టు అని చెప్తే టీవీ చూసి ఎంజాయ్ చేసేవాళ్ళం. ఫ్రెండ్స్, నా చైల్డ్హుడ్ 2 మెమరీస్ మీతో షేర్ చేసుకున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, రెగ్యులర్గా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్ నా వీడియోస్ని. ఇంకొంచెం వేరే టాపిక్స్ తోటి కూడా మీ ముందు ఉంటాను. Thank you.